ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణలో ఎలక్షన్ కోడ్ అమలు, మారిన 7 కొత్త రూల్స్ ఇవే, రేపటి నుంచి అమలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. ఒక్కొక్కటిగా చివరి చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి డైరెక్ట్ టాపిక్లోకి. రాష్ట్ర ఎన్నికల కమిషన్ రాణి ముకుంద్ తాజా వివరాలు వెల్లడిస్తూ ఇక రాష్ట్రంలో ఇక ఎన్నికలకు సంబంధించి కోడ్ అనేది అమలులోకి వచ్చిందని ప్రకటించడం జరిగింది. సో ఇక ఇందుకు సంబంధించి 3 విడతల్లో 11, 14, 17 తేదీల్లో స్థానిక సంస్థల ఎలక్షన్కు సంబంధించి నిర్వహించబడతాయని చెప్పేసి, సో ఇక ఇందుకు సంబంధించి ప్రవర్తన నియమాలు కూడా కండక్ట్ ఏం చేయబోతున్నారు, ఎలాంటి రూల్స్ అనేది కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఇవన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయబోతున్నారు. సో మొట్టమొదట వచ్చేసి మనకు సర్పంచ్ ఎలక్షన్ ఎన్నికల కోడ్ అనేది షెడ్యూల్ రావడంతో రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అనేది వచ్చింది కాబట్టి పోలీసులు ఇటు ఆబ్కారీ శాఖ వాళ్ళు కూడా ఎక్కడికక్కడ స్టార్టింగ్ మొట్టమొదటి వచ్చేసి తనిఖీలు చేపట్టారు. రాష్ట్ర ఎన్నికల సంఘ నిబంధనల మేరకు ఇక్కడ మనం ఏంటంటే 50,000 క్యాష్ ఏదైతే ఉందో ఇక్కడ 50,000 అనేది మించి మాత్రమే తీసుకెళ్లేందుకు అవకాశం అయితే ఉంటుందన్నమాట, అనుమతి. అంతకన్నా ఎక్కువ కనుక తీసుకోకపోతే సరైన పత్రాలు ఇవన్నీ అనేది చూపించాల్సి అయితే ఉంది. ఒకవేళ తక్కువ మొత్తం దొరికినా కూడా రెండు రకాలు, ఒకటి రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులు వద్ద జమ చేస్తారు, తర్వాత వచ్చేసి ఎన్నికల అధికారులు ఆదాయ పన్ను GST అధికారులు అందిస్తారనమాట. సో ఇక దాని తర్వాత వచ్చేసి ఆ డబ్బును కూడా కోర్టులో అయితే జమ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఎక్కువ మొత్తంలో కనుక డబ్బు అనేది దొరికిన అంటే తీసుకున్నా కానీ మొత్తానికి మన దగ్గర సరైన పత్రాలు ఉంటే తర్వాత మళ్ళీ జప్తు చేసినటువంటి డబ్బును కూడా తిరిగి అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇక ఇందుకు సంబంధించి ఏదైతే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ నియమావళి ఏదైతే ఉందో ఈ నియమావళికి సంబంధించి మొట్టమొదటి రాజకీయ పార్టీలు పోటీ చేసే అభ్యర్థులు తప్పనిసరిగా మంత్రులకు సంబంధించి ఏదైనా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ మనకు చెప్తున్నారు ఏంటంటే, సో ఇక నియమావళి ఏదైతే ఉందో మంత్రుల అభ్యర్థులు సో ఎన్నికల్లో పోటీ సంబంధించి ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు అయితే వర్తిస్తుందని చెప్పేసి ఈ కోడ్ అనేది ఎప్పటి నుండి ఎందుకంటే షెడ్యూల్ ప్రకటించిన అంటే రేపటి నుంచి మనకు షెడ్యూల్ అనేది నామినేషన్లు ఇవన్నీ కూడా తీసుకోబోతున్నారు కాబట్టి ఎన్నికలు అయ్యేంత వరకు కూడా అమల్లో అయితే ఉంటుందని చెప్తున్నారు. అదేవిధంగా ప్రాంతం ఇక్కడ వచ్చేసి ముఖ్యంగా ఎన్నికల జరిగేటువంటి నిర్దిష్ట ప్రాంతానికి సంబంధించి గ్రామ పంచాయతీ కావచ్చు, ఏదైనా వార్డు మున్సిపాలిటీ కావచ్చు, అది నియమాలు అయితే వర్తిస్తుంది. ఇక రెండవది వచ్చేసి రూల్ ప్రకారం మత విశ్వాసాలు ఏదైనా కావచ్చు, కులం మతం లేదా వర్గాలకు సంబంధించి మధ్య ఉద్రిక్తలు విద్వేషాలు రెచ్చగొట్టేలా పనులు చేయకూడదు అనమాట. ఇది రూల్ కిందకైతే వస్తుంది కాబట్టి ఓట్ల కోసం మతం లేదా కులం పేరుతో విజ్ఞప్తి కూడా చేయకూడదని చెప్తున్నారు. ప్రార్థనా మందిరాలు, దేవాలయాలు, మసీదులు, చర్చిలు కూడా వాటిని వాడుకోకూడదు. అదేవిధంగా విమర్శలు విధానాలు మరియు ప్రభుత్వ పథకాలకు సంబంధించి విమర్శలు ఉండాలి. అభ్యర్థుల వ్యక్తిగత జీవితంపై ఇక అంటే ఆరోపణలు కూడా చేయకూడదు. ప్రచారం ముగింపు సమయంలో ముఖ్యంగా మున్సిపాలిటీ కార్పొరేషన్ పోలింగ్ ముగిసే సమయానికి 48 గంటలు సభలు వాయిదా ఆపాల్సి అయితే ఉంటుంది. జెడ్పీపీపీ అదేవిధంగా ఎంపీపీ ఏదైతే పోలింగ్ సమయానికి 48 గంటల ముందు ప్రచారం ఆపేయాల్సి అయితే ఉంటుందన్నమాట. గ్రామ పంచాయతీలకు సంబంధించి పోలింగ్ ముగిసే సమయానికి 44 గంటల ముందు ప్రచారం అయితే ముగింపు చేసుకోవాలి. సభలు ఊరేగింపులకు సంబంధించి ఎలాంటి రూల్స్ ఇచ్చారు ఏంటంటే ర్యాలీలు స్థానిక అధికారుల నుండి ముందస్తుగా ఏదైతే అనుమతి కూడా తీసుకోవాలి. లౌడ్ స్పీకర్లు ఏదైతే ఉన్నాయో ఉదయం కేవలం 6 గంటల నుంచి రాత్రి 10 గంటలు మాత్రం బహిరంగ సభలు లౌడ్ స్పీకర్లు అయితే అనుమతిస్తారు. పాటలు, సంగీతం వినిపించడానికి లౌడ్ స్పీకర్లు వాడకూడదు అనమాట. సో ఇది ఒక కండిషన్. పోలింగ్ రోజున నియమాలు ఎలా ఉంటాయని మద్య నిషేధం అయితే ఉంటుంది కాబట్టి సో ఇక పోలింగ్ ముగిసేంత వరకు 48 గంటల పాటు ముందుగానే మద్య నిషేధం విధించబడుతుంది. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా 44 గంటల ముందు అయితే మద్యం నిషేధించబడుతుంది. ఐడెంటిటీ స్లిప్లకు సంబంధించి ఓటర్ స్లిప్పులు ఇచ్చే సాదా తెల్ల కాగితంపై ఉండాలి కానీ వాటిపైన పార్టీ గుర్తులు కానీ అభ్యర్థి పేరు కానీ ఉండకూడదు అనమాట. అధికార పార్టీపై ఆంక్షలు ఏదైతే ఉంటాయి. ఇక ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత మంత్రులు ప్రభుత్వానికి కింది ఆంక్షలు అంటే నిధులు కావచ్చు ఏదైతే ఉన్నాయో ప్రభుత్వ గ్రాంట్లు కొత్త పథకాలు ప్రకటించడానికి ఇక హామీ ఇవ్వడానికి నిషేధం కాబట్టి శంకుస్థాపన ప్రాజెక్టులు చేయకూడదు. అదేవిధంగా వనరులు మంత్రులు ఎన్నికల ప్రచారానికి ప్రభుత్వ వాహనాలు కూడా సిబ్బందిని కూడా వాడకూడదు అనమాట. సమాన అవకాశాలు అయితే ఉంటాయి. ఇటు వచ్చేసి ఇక్కడ ప్రభుత్వం అతిథి గృహ అధికార పార్టీ ఇతర పార్టీలకు సమాన నిబంధనలు అయితే ఉంటాయి. పరోక్ష ఎన్నికలకు సంబంధించి క్యాంపులు, చైర్పర్సన్, చైర్మన్లు అదేవిధంగా ఇవన్నీ కూడా సభ్యులు రహస్య ప్రాంతాల్లో ఉంచడం, క్యాంపులు నిషేధించడం అన్నీ కూడా పూర్తిగా నిషేధిస్తారనమాట. సో లంచాలకు సంబంధించి విప్పు ధిక్కరించి సభ్యులకు పదవులు లేదా డబ్బు ఆశ అనేది అలా కూడా చూపకూడదు అనమాట. ప్రచారంలో 48 గంటల ముందు ప్రచారం క్యాంపెయినింగ్ చేయకూడదు అనమాట. ఎన్నికల ఖర్చు సంబంధించి కూడా ఇచ్చారు. ఎన్నికల కమిషన్ నిర్ణయించిన పరిమితి మించి ఖర్చు చేయకూడదు. లెక్కల సమర్పణకు సంబంధించి ఇక 40 రోజుల్లోపు అభ్యర్థులు తమ ఖర్చుల వివరాలు కూడా చెప్పాల్సి అయితే ఉంటుంది. సో ఇక ముఖ్యంగా ఎవరు ఏజెంట్లుగా అనర్హులు ఏంటంటే మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మేయర్లు, సర్పంచులు, ప్రభుత్వ ఉద్యోగులు, పోలింగ్ లేదా కౌంటింగ్ ఏజెంట్లు అయితే ఉండకూడదు అనమాట. కొత్త రూల్స్, కొత్త అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగిందనమాట. మరికొన్ని రూల్స్ కూడా వర్తిస్తాయి అనమాట. అందులో వచ్చేసి ప్రధానంగా చాలామంది ఏదైతే ఖర్చులకు సంబంధించి ఎంత ఖర్చు చేయాలో దాంతో పాటు రూల్స్ అనేది వర్తిస్తాయి. ఇక ఏదైతే ఇద్దరు పిల్లలు ఉంటే గతంలో ఎలక్షన్కి సంబంధించి ఉండారు, ఇప్పుడు ముగ్గురు ఉన్నా కూడా సంబంధించి ఆ రూల్ కూడా వర్తించడం అయితే జరుగుతుందన్నమాట. సో మొత్తం మీద ఇవన్నీ కూడా కొత్త రూల్స్ అన్నమాట. సో ఇది లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎలక్షన్ అయిపోయేంత వరకు కూడా ఇవన్నీ కూడా మనకు పాటించాల్సి అయితే ఉంటుందన్నమాట.